నమస్కారం మిత్రులారా, మీ మల్లు లింగమయ్యకు స్వాగతం. ఈరోజు మనం ఒక అత్యంత బాధాకరమైన, మనసును కలిచివేసే విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆకాశంలో మనందరికీ భరోసా ఇచ్చే మహారాజాగా పేరుగాంచిన ఎయిర్ ఇండియా చరిత్రలో కొన్ని చీకటి అధ్యాయాలు ఉన్నాయి. ప్రయాణాలంటే ఎన్నో ఆశలు, కలలతో ముడిపడి ఉంటాయి. కానీ కొన్నిసార్లు అవే ప్రయాణాలు పీడకలలుగా మారతాయి. ఇటీవల జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఎయిర్ ఇండియా ఏఐ ఫోర్ విమాన ప్రమాదం మన దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఒక్క సంఘటనే కాదు, గడిచిన దశాబ్దాల్లో ఎయిర్ ఇండియా ఎన్నో పెను ప్రమాదాలు చవిచూసింది. ఈ ప్రమాదాలు మన గుండెల్లో ఎప్పటికీ మాయని గాయాన్ని మిగిల్చాయి. ఈ రోజు వీడియోలో మనం ఇటీవల జరిగిన దారుణమైన సంఘటన గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే ఎయిర్ ఇండియా సుదీర్ఘ చరిత్రలో జరిగిన ఇతర ముఖ్యమైన విషాదకరమైన విమాన ప్రమాదాలను కూడా గుర్తు చేసుకుందాం. ఈ ప్రమాదాల వెనుక ఉన్న కారణాలు ఏమిటి, మనం వీటి నుండి ఎలాంటి పాఠాలు నేర్చుకోవాలి అనే విషయాలను లోతుగా చర్చిద్దాం. ఈ ప్రమాదాలు కేవలం గణాంకాలు కావు, అవి ఎన్నో కుటుంబాల కబ్లు, ఎన్నో ఆశల సమాధులు. ప్రతి ప్రమాదం వెనుక చెప్పలేని వేదన, తీరని లోటు దాగి ఉన్నాయి. ఈ వీడియో యొక్క ఉద్దేశ్యం భయాన్ని కలిగించడం కాదు, జరిగిన పొరపాట్ల నుండి నేర్చుకుని భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలని ఆశించడం. విమానయాన రంగంలో భద్రతా ప్రమాణాల ప్రాముఖ్యతను గుర్తు చేయడమే మన లక్ష్యం. ఈ విషాదకరమైన ప్రయాణంలో నాతో పాటు రండి. ఈ సంఘటనల పూర్తి వివరాలను తెలుసుకుని మరణించిన ఆత్మలకు శాంతి కలగాలని ప్రార్థిద్దాం. ఈ సమాచారం మనందరికీ ఒక హెచ్చరికగా నిలవాలని కోరుకుంటూ ఈ వీడియోను ప్రారంభిస్తున్నాను. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై కాదు భారత విమానయాన చరిత్రలో అదొక మర్చిపోలేని దుర్దినం. ఎయిర్ ఇండియాకు చెందిన ఏఐ వన్ విమానం వందలాది మంది ప్రయాణికులతో తన గమ్యస్థానానికి పయనమైంది. కానీ ఆ ప్రయాణం మధ్యలోనే ముగిసిపోయింది. అహ్మదాబాద్ నగర్ శివార్లలోని ఒక మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై ఆ విమానం కుప్పకూలింది. ఆకాశం నుండి మృత్యువు దూసుకొచ్చినట్లుగా జరిగిన ఈ పెను ప్రమాదంలో విమానంలో ఉన్న రెండు వందల నలభై ఒకరు మంది ప్రయాణికులు మరియు సిబ్బంది దాదాపు అందరూ తమ ప్రాణాలను కోల్పోయారు. ఈ విషాదం కేవలం విమానానికే పరిమితం కాలేదు. విమానం కూలిన ప్రదేశంలో హాస్టల్లో నిద్రిస్తున్న అమాయక విద్యార్థులు కూడా ఈ దుర్ఘటనకు బలిచ్చారు. భూమిపై కనీసం ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఎనిమిది మంది మరణించినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఆ భయానక దృశ్యాలు, ఆర్తనాదాలు అహ్మదాబాద్ నగరాన్ని శోకసంద్రంలో ముంచేశాయి. ఈ మహా విషాదంలో ఒకే ఒక్క వ్యక్తి ప్రాణాలతో బయటపడటం ఒక అద్భుతం అనే చెప్పాలి.
వందలాది మంది మృత్యువు ఒడిలోకి జారుకుంటే ఆ ఒక్క ప్రాణం ఎలా నిలిచిందో ఊహించుకుంటేనే ఒళ్ళు గగుర్పొడుస్తుంది. ప్రమాదం జరిగిన వెంటనే సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. మంటలను ఆర్పడానికి, శిథిలాల కింద చిక్కుకున్న వారిని బయటకు తీయడానికి అహోరాత్రులు శ్రమించాయి. ఈ ప్రమాదానికి ఖచ్చితమైన కారణం ఏమిటనే దానిపై Directorate General of Civil Aviation అంటే డీజీసీఏ ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించింది. బ్లాక్ బాక్స్ మరియు కాక్పిట్ వాయిస్ రికార్డర్ను స్వాధీనం చేసుకుని సాంకేతిక లోపమా, పైలట్ తప్పిదమా, లేక మరేదన్నా కారణమా అనే కోణంలో విచారణ కొనసాగుతోంది. ఈ దర్యాప్తు నివేదిక వస్తే గాని అసలు నిజాలు బయటకు రావు. మనం ఇప్పుడు కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్దాం. ఆగస్టు ఏడో తేదీ రెండు వేల ఇరవై దుబాయ్ నుండి వందే భారత్ మిషన్లో భాగంగా ప్రయాణికులతో వస్తున్న Air India Express flight in Saheb four కేరళలోని కోజికోడ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అవ్వడానికి ప్రయత్నిస్తోంది. అప్పటికే బయట కుండపోత వర్షం కురుస్తోంది. వాతావరణం ఏమాత్రం అనుకూలంగా లేదు. ఆ విమానాశ్రయం ఒక టేబుల్ టాప్ రన్వే, అంటే రన్వే చివర్లలో లోతైన లోయలు ఉంటాయి. ఇది పైలట్లకు అత్యంత సవాలుతో కూడుకున్నది. భారీ వర్షం కారణంగా రన్వేపై పట్టుదొరక్క విమానం అదుపు తప్పి ముందుకు దూసుకెళ్లింది. రన్వేను దాటి దాదాపు ముప్పై పద్దు అడుగుల లోతున్న లోయలోకి జారిపడి రెండు ముక్కలైంది. ఆ భయంకరమైన ప్రమాదంలో విమానం మంటల్లో చిక్కుకోలేదు. అదే పెద్ద ఈరట్. కానీ ఆ ప్రభావానికి ఇద్దరు పైలట్లతో సహా మొత్తం పద్దెనిమిది మంది అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. వందలాది మంది తీవ్ర గాయాలతో బయటపడ్డారు. ఆ రాత్రి స్థానిక ప్రజలు, సహాయక బృందాలు చూపిన చొరవ హమోవెన్ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రమాదం జరిగిన వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని తమ సొంత వాహనాల్లో ఆసుపత్రులకు తరలించారు. వారి మానవత్వం ఎందరో ప్రాణాలను కాపాడింది. ఈ ప్రమాదం టేబుల్ టాప్ రన్వే భద్రతపై, ప్రతికూల వాతావరణంలో ల్యాండింగ్ ప్రోటోకాల్స్పై దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. కోజికోడ్ ప్రమాదానికి సరిగ్గా పదేళ్ల ముందు సరిగ్గా అలాంటిదే మరో పోత్తోర్ ప్రమాదం మన దేశాన్ని కుదిపేసింది. మే ఇరవై రెండు రెండు వేల పది దుబాయ్ నుండి నూరు అరవై ఆరు మందితో వస్తున్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఫ్లైట్ ఎనిమిది వందల పన్నెండు కర్ణాటకలోని మంగళూరు విమానాశ్రయంలో ల్యాండ్ అవుతూ హోదోర్ ప్రమాదానికి గురైంది. మంగళూరు విమానాశ్రయం కూడా కోజికోడ్ లాంటి ఒక టేబుల్ టాప్ రన్వే. విమానం రన్వేపై దిగిన తర్వాత దానిని దాటి ముందుకు దూసుకెళ్లింది. రన్వే చివరున్న యాంటెన్నాను కోదికొని కంచెను బద్దలు కొట్టుకుని పక్కనే ఉన్న కొండపై నుండి లోయలో పడిపోయింది. విమానం నేలను తాకిన వెంటనే పెద్ద శబ్దంతో పేలిపోయి దట్టమైన పొగతో కూడిన మంటల్లో చిక్కుకుంది.
ఆ అగ్నికీలల్లో చిక్కుకుని విమానంలో ప్రయాణిస్తున్న నూరు అరవై ఆరు మందిలో నూరు యాభై ఎనిమిది మంది సజీవ దహనమయ్యారు. కేవలం ఎనిమిది మంది మాత్రమే అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడగలిగారు. ఆ దృశ్యాలు అత్యంత భయానకంగా, హృదయ విదారకంగా ఉన్నాయి. ప్రమాదానికి పైలట్ తప్పిదమే ప్రధాన కారణమని దర్యాప్తులో తేలింది. ల్యాండింగ్ సమయంలో పైలట్ నిద్రమత్తులో ఉండటం, అంటే స్లీప్ ఇనర్షియా వల్లే ఈ బ్లోరన్ జరిగిందని నివేదికలు వెల్లడించాయి. ఈ సంఘటన పైలట్ల పని గంటలు, వారి మానసిక, శారీరక ఆరోగ్యం యొక్క ప్రాముఖ్యతను ఎత్తి చూపింది. ఒక చిన్న పొరపాటు ఎన్నో నిండు ప్రాణాలను ఎలా బలి తీసుకుంటుందో చెప్పడానికి ఈ మంగళూరు విమాన ప్రమాదం ఒక చేదు జ్ఞాపకం. ఇప్పటి వరకు మనం సాంకేతిక లోపాలు, మానవ తప్పిదాల వల్ల జరిగిన ప్రమాదాల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది మానవ క్రూరత్వానికి, ఉగ్రవాదానికి నిలువుటద్దంలా నిలిచిన ఒక అత్యంత దారుణమైన సంఘటన. జూన్ ఇరవై మూడు ఒకటి తొంభై కాదు air india ఫ్లైట్ నూరు ఎనిమిది రెండు ఎంపరర్ కనిష్క్ అనే పేరుగల బోయింగ్ ఏడు వందల నలభై ఏడు విమానం మాంట్రియల్ నుండి లండన్ మీదుగా చిలీకి బయలుదేరింది. విమానంలో మూడు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్నారు. వారిలో చాలా మంది తమ కుటుంబాలను కలుసుకోవడానికి భారతదేశానికి వస్తున్నవారే. కానీ కర్లాండ్ తీరానికి సమీపంలో అట్లాంటిక్ మహాసముద్రంపై ముప్పై ఒకటి వేల అడుగుల ఎత్తులో ప్రయాణిస్తుండగా ఆ విమానం గాల్లోనే పేలిపోయింది. ఒక్కసారిగా విమానం రాడార్ స్క్రీన్ల నుండి మాయమైంది. విమానంలో ముందుగా అమర్చిన ఒక శక్తివంతమైన బాంబు పేలడమే ఈ ఘోరానికి కారణం. ఈ ఉగ్రవాద చర్యలో విమానంలోని మూడు వందల ఇరవై తొమ్మిది మందిలో ఒక్కరు కూడా ప్రాణాలతో బయటపడలేదు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ జలసమాధి అయ్యారు. ఇది కెనడా చరిత్రలోనే అత్యంత దారుణమైన సామూహిక హత్యాకాండగా, విమానయాన చరిత్రలో అత్యంత ప్రాణాంతకమైన ఉగ్రవాద దాడులలో ఒకటిగా నిలిచిపోయింది. సిక్కు తీవ్రవాద సంస్థ అయిన బబ్బర్ ఖల్సా ఈ దాడికి పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ సంఘటన అంతర్జాతీయంగా విమానాశ్రయ భద్రతా నియమాలను సమూలంగా మార్చేసింది. లగేజీ స్క్రీనింగ్ పద్ధతులను కఠినతరం చేయడానికి ఈ కనిష్క దుర్ఘటనే కారణమైంది. మనం ఇప్పుడు ఎయిర్ ఇండియా చరిత్రలో మరో చీకటి రోజు గురించి తెలుసుకుందాం. జనవరి ఒకటి ఒకటి తొంభై ఎనిమిది నూతన సంవత్సరపు రోజు. బొంబాయి అంటే ప్రస్తుతం ముంబైలోని శాంతాక్రూజ్ విమానాశ్రయం నుండి ఎంపరర్ అశోక్ అనే పేరుగల గల్ ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఎనిమిది వంద యాభై కాదు దుబాయ్కి బయలుదేరింది. విమానంలో నూరు తొంభై మంది ప్రయాణికులు, ఇరవై మూడు మంది సిబ్బంది ఉన్నారు. టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే విమానం అరేబియా సముద్రం వైపునకు ప్రమాదకరంగా ఒరిగిపోవడం ప్రారంభించింది. రాత్రి సమయం కావడం, కింద సముద్రం తప్ప ఏమీ లేకపోవడంతో పైలట్లు తమ విమానం యొక్క స్థితిని సరిగ్గా అంచనా వేయలేకపోయారు. వారు గందరగోళానికి గురయ్యారు. విమానంలోని కీలకమైన పరికరాల్లో ఒకటి, అంటే యాటిట్యూడ్ డైరెక్టర్ ఇండికేటర్ పని చేయకపోవడం వల్లే ఈ గందరగోళం తలెత్తిందని దర్యాప్తులో తేలింది. పైలట్ విమానం కుడివైపునకు ఒరుగుతోందని భావించి దానిని సరిచేయడానికి ప్రయత్నించే క్రమంలో దాన్ని మరింత వేగంగా సముద్రం వైపు నడిపారు. టేకాఫ్ అయిన కేవలం ఒక వంద ఒక సెకండ్ల వ్యవధిలోనే ఆ భారీ విమానం ముంబై తీరానికి మూడు కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్రంలో కుప్పకూలింది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న రెండు వందల పదమూడు మంది తక్షణమే మరణించారు. ఈ సంఘటన కాక్పిట్లోని పరికరాలపై పైలట్లు ఎంతగా ఆధారపడతారో, వాటిలో చిన్న లోపం కూడా ఎంతటి పెను విషాదానికి దారితీస్తుందో ప్రపంచానికి తెలియజేసింది. మిత్రులారా, ఈరోజు మనం ఎయిర్ ఇండియా చరిత్రలోని కొన్ని అత్యంత విషాదకరమైన సంఘటనలను గుర్తు చేసుకున్నాం. కనిష్కపై ఉగ్రదాడి నుండి మంగళూరు, కోజికోడ్ టేబుల్ టాప్ రన్వేల్ ప్రమాదాల వరకు, ఇటీవల అహ్మదాబాద్లో జరిగిన పేతోరం వరకు ప్రతి సంఘటన మన గుండెల్లో చెప్పలేని బాధను మిగిల్చింది. ఈ ప్రమాదాలు ఎయిర్ ఇండియా యొక్క సుదీర్ఘ ప్రయాణంలో ఎదురైన సవాళ్లను కళ్లకు కట్టాయి. ఒకప్పుడు ప్రభుత్వ ఆధీనంలో ఉండి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న ఈ సంస్థ టాటా గ్రూప్ చేతుల్లోకి, అంటే ప్రైవేట్ యాజమాన్యంలోకి మారిన తర్వాత కొత్త దశలోకి అడుగుపెట్టింది. ఈ మార్పు భద్రతా ప్రమాణాలను, నిర్వహణను మరింత మెరుగుపరుస్తుందని మనమందరం ఆశిద్దాం. ఈ ప్రమాదాలు కేవలం వార్తా కథనాలు కావు. ప్రతి ప్రమాదం ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నమయ్యాయి, ఎన్నో కలలు కల్లలయ్యాయి. తమ ఆత్మీయులను కోల్పోయి తీరని వేదనలో ఉన్న ఆ కుటుంబాలన్నింటికీ మనమందరం ప్రగాఢ సానుభూతిని తెలియజేద్దాం. మరణించిన ఆ అమాయక ఆత్మలకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. వారి త్యాగాలు వృథా కాకూడదు. విమానయాన సంస్థలు, ప్రభుత్వ నియంత్రణ సంస్థలు ఈ సంఘటనల నుండి పాఠాలు నేర్చుకుని భవిష్యత్తులో ఒక్క ప్రాణం కూడా ఇలాంటి ప్రమాదాల బారిన పడకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. భద్రతే పరమ ప్రాధాన్యతగా ఉండాలి. టెక్నాలజీని మెరుగుపరచడం, పైలట్లకు మెరుగైన శిక్షణ ఇవ్వడం, విమానాల నిర్వహణలో ఎలాంటి రాజీ పడకపోవడం అత్యంత అవసరం. ప్రయాణికుల భద్రతకు భరోసా కల్పించినప్పుడే ఆకాశయాన ఆనందకరంగా ఉంటుంది. ఈ వీడియో ద్వారా మనం ఆశిస్తున్నది ఒకటే, ఇలాంటి విషాదాలు పునరావృతం కాకూడదు. ఈ సమాచారంపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరో ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ మల్లు లింగమై.